ములుగు జిల్లా మల్లంపల్లి మండలం మామిడితోట సోషల్ వెల్ఫేర్ బాలుర కళాశాలలో దారుణం జరిగింది. ఫస్ట్ ఇయర్ ఇద్దరు విద్యార్థులపై సెకండ్ ఇయర్ నలుగురు విద్యార్థులు కర్రలతో విచక్షణారహితంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. దాడిలో తీవ్రంగా గాయపడిన విద్యార్థిని స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కళాశాల ప్రిన్సిపాల్, లెక్చరర్స్ పట్టించుకోకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పేరు బి దిలీప్ కుమార్. నేను ఏటూరునాగారం మల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ గురుకులంలో చదువుతున్నాను. ఇప్పుడు మల్లంపల్లిలో ఉంది హాస్టల్. నేను ఇంకా మా క్లాస్మేట్ షైనిష్ అనేవాడు, మేమిద్దరం ఏదో మాట మాట అనుకున్నాం. వాడు దానికి ఫీల్ అయ్యి అన్నలతోటి చెప్పిండు. అక్కడితోటి అయిపోవాలి కానీ వాళ్ళు మమ్మల్ని పిలిచి వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళి డోర్ వేసి బెడం పెట్టి నాలుగు కట్టెలతోటి కొట్టిర్రు. నాలుగు కట్టెలు ఇరిగిపోయినాయి. మా ఇద్దరిని కొట్టిర్రు. మొత్తం ఎగిరిదన్నలు, గుద్దిన్లు, ఎటుపడితే అటు కొట్టిర్రు, కిందేసి కొట్టిర్రు. మళ్ళీ ఎక్కడికి పోవద్దు, ఇలాంటివి మళ్ళీ బయట చెప్పొద్దని ఇట్లా కూడా అన్నారు. మాకు కిందికి వెళ్ళేసరికి కరెంటు పోయింది. అది తినే టైం. ఆ కరెంటు పోయేసరికి మాకు సార్లు కూడా సరిగ్గా కనిపించలేదు. రూములు వెతికినాం. అప్పటికి మాకు భయమయ్యిగా బయటకు వచ్చేసి మా దగ్గరలో ఏటూరునాగారం వరకు మా ఫ్రెండ్ గారి వాళ్ళ నాతో ఉండే దేవన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము పడుకున్నాం. మళ్ళీ మార్నింగ్ ఇటు వచ్చినాం.
నేను TGSWRS JC boys Eturunagaram Mallampalli. ఇప్పుడు ఆ స్కూల్ మల్లంపల్లిలో ఉంది. అక్కడ మా ఫ్రెండ్ గాడు అని వేరే వాడు మాట మాట అనుకున్నారు. ఇక వాడు పోయి అన్న వాళ్ళకు చెప్పిండు. అన్న వాళ్ళు మా ఇద్దరిని పిలిచి ఎందుకు అట్ట అంటారురా, వాడు చచ్చిపోతా అంటాడని వాళ్ళు ఎక్కించి చెప్పిండు. మా ఇద్దరిని బాగా కొట్టిళ్ళు. కొట్టినాక ఇక మేము డోర్ తీసుకొని డైరెక్ట్ వచ్చినాం. సార్కి చెప్దామంటే కింద కరెంట్ పోయింది, సార్ ఎవరు కనబడలే. ఇక మేము డైరెక్ట్ ఇంటికి వచ్చినాం చెప్పకుండా.
నా పేరు బి దిలీప్ కుమార్. నేను ఏటూరునాగారం మల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ గురుకులంలో చదువుతున్నాను. ఇప్పుడు.